నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని జహ్రా మరియు అహ్మదీ గవర్నరేట్లలో కువైట్ పోలీస్ అధికారులు తనిఖీలు నిర్వహించారు. ఈ యొక్క తనిఖీలలో భాగంగా వివిధ దేశాలకు సంబంధించి రెసిడెన్సీ మరియు కార్మిక చట్టాలను ఉల్లంఘించిన 19 మంది ప్రవాసులను అరెస్టు చేయగా, అరెస్టు చేసిన వారిలో వీధి వ్యాపారులు, పరారీలో ఉన్న వ్యక్తులు, మాదక ద్రవ్యాలు సేవించి అసాధారణ స్థితిలో ఉన్న ఇద్దరు వ్యక్తులను అదుపులోకి తీసుకున్నామని చెప్పేసి, ట్రాఫిక్ చట్టాన్ని ఉల్లంఘించిన ఒక వాహనాన్ని అదుపులోకి తీసుకుని ట్రాఫిక్ గ్యారేజీకి తరలించామని చెప్పేసి కువైట్ ఉప ప్రధానమంత్రి షేక్ ఫహాద్ ఆల్ యూసఫ్ గారి యొక్క ఆదేశాల మేరకు ఈ యొక్క తనిఖీలు జరుగుతూ ఉన్నాయి. కార్మికులు పెద్ద సంఖ్యలో గుమికూడే ప్రాంతాలలో లక్ష్యం చేసుకుని తనిఖీలు నిర్వహిస్తూ ఉన్నామని చెప్పేసి జహరా గవర్నరేట్ ట్రాఫిక్ విభాగం సోమవారం అమగరా మరియు అబ్దలీ ఫార్మ్స్ లో కూడా తనిఖీలు నిర్వహించింది. అలాగే ఈ యొక్క తనిఖీల ఫలితంగా 1015 ట్రాఫిక్ ఉల్లంఘనలు జారీ చేయగా, డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా డ్రైవింగ్ చేస్తూ ఉన్న 10 మంది యువకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళను అరెస్టు చేసి జువైనల్ ప్రాసిక్యూషన్ కు రెఫర్ చేశామని చెప్పేసి, అలాగే 6 మందిని కస్టడీలోకి తీసుకున్నాము. అలాగే ఎటువంటి నివాస అనుమతులు, అకామా మరియు కార్మిక రెసిడెన్సీ చట్టాలను ఉల్లంఘించిన వివిధ దేశాలకు చెందిన 10 మంది ప్రవాసులను అరెస్టు చేయగా, 5 వాహనాలు మరియు 5 మోటార్ సైకిళ్లను స్వాధీనం చేసుకున్నామని చెప్పి ప్రస్తుతం కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు జరుగుతూ ఉన్నాయి. కువైట్లో బయట పనిచేస్తూ ఉన్న మన భారతీయులందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.